HK6 టీవీకి స్వాగతం. Breaking news.
Hyderabad నగరంలో ఈవీ ఛార్జర్ల చోరీలు, వాహనదారుల ఆందోళన. హైదరాబాద్ నగరంలో పెరుగుతున్న ఈవీ వాహనాల సంఖ్యతో పాటు ఛార్జింగ్ పాయింట్ల వద్ద దుండగాల దోపిడీలు కూడా పెరుగుతున్నాయి. జీహెచ్ఎంసీ ఏర్పాటు చేసిన పలు పబ్లిక్ ఛార్జింగ్ స్టేషన్ల వద్ద ఛార్జర్లు కట్ చేసి తెలియని వ్యక్తులు ఎత్తుకెళ్లిన ఘటనలు వెలుగుచూశాయి. ఓ ఈవీ కారు యజమాని ఛార్జింగ్ కోసం ఆగగా ఛార్జింగ్ గన్ కట్ చేసి కనిపించకపోవడం చూసి ఆశ్చర్యపోయారు. వాహనదారులు జీహెచ్ఎంసీ అధికారులను వెంటనే చర్యలు తీసుకోవాలని, ప్రతి ఛార్జింగ్ పాయింట్ వద్ద సీసీ కెమెరాలు, రక్షణ గార్డులు ఏర్పాటు చేయాలంటూ విజ్ఞప్తి చేస్తున్నారు. సెక్యూరిటీ లేకపోవడం వల్లనే ఇలాంటి సంఘటనలు వరుసగా జరుగుతున్నాయని వాహనదారులు మండిపడుతున్నారు. జీహెచ్ఎంసీ అధికారులు తక్షణమే అలర్ట్ అవి వాహనదారులు ఇబ్బంది పడకుండా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.